మంగళవారం రాత్రి mohan babu ఇంటి వద్ద జరిగిన రచ్చను అంతా ఇప్పటికే చూసి ఉంటారు. రెండు రోజులుగా తన ఇంటి చుట్టూ నడుస్తున్న కాంట్రవర్సీ వల్ల mohan babu గారు ఫ్రస్ట్రేషన్కు గురయ్యారు. వాస్తవానికి mohan babu గారికి ఇది ఎంతో క్లిష్ట సమయం. తన వైపే అన్ని వేళ్లు చూపిస్తున్న తరుణంలో, తనపైనే అన్ని ఆరోపణలు వస్తున్న సమయంలో ఆయన చాలా సంయమనం పాటించి ఉండాల్సిందే. కానీ వరుసగా జరుగుతున్న కొన్ని కీలక పరిణామాల వల్ల mohan babu గారిలో అసహనం తారాస్థాయికి చేరిపోయింది. కన్న కొడుకు manchu manoj, అతని భార్య మౌనిక ఏకంగా డీజీపీ ఆఫీస్కి వెళ్లి తనపై ఫిర్యాదు చేయడంతో ఆయనలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నా ఇంటికి రావద్దంటూ మనోజ్కు తెగేసి చెప్పినా నా కూతురు ఆ ఇంట్లో ఉందంటూ గేట్లు బద్దలు కొట్టుకున్న మరీ manchu manoj, ఆయన భార్య మౌనిక లోపలికి వెళ్లడంతో mohan babu గారు ఉండబట్టలేకపోయారు. ఆయన కోపం కాస్త అక్కడ వార్తలను కవర్ చేస్తున్న మీడియా సిబ్బంది వైపునకు మళ్ళింది. టీవీ నైన్ మైకు లాక్కుని మరీ ఆ టీవీ నైన్ సిబ్బందిపై దాడి చేశారు. అంతే, అక్కడున్న వాళ్ళంతా ఉలిక్కిపడ్డారు. వెంటనే పోలీసులు ఆయన్ను ఆపేశారు. ఆ తర్వాత కాసేపటికే mohan babu గారి ఆడియో మెసేజ్ అంటూ ఓ పది నిమిషాల వీడియో బయటకు వచ్చింది. ఆ తర్వాత కాసేపటికే ఆయన గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ఆయనకి ఏమైందో ఏం జరిగిందో తెలియదు, కానీ మంగళవారం రాత్రి అయితే కొడుకు మంచు విష్ణుయే తండ్రి మోహన్ బాబును ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇది మంగళవారం రాత్రి mohan babu కేంద్రంగా జరిగిన తతంగం. ఆయన తన ఆడియో మెసేజ్లో ఏం చెప్పారు, కొడుకు మనోజ్పై ఆయన ఎలాంటి ఆరోపణలు చేశారు వంటి వివరాలను ఇక్కడ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదులే. కానీ ఒక్క విషయం మాత్రం విస్తుపోయేలా అనిపించింది. నీ భార్య చెప్పుడు మాటలను విని నువ్వు విపరీతంగా మద్యం తాగుతున్నావు, నీ భార్య వల్లే నువ్వు తాగుడుకు బానిసయ్యావు, అది మానుకో మనోజ్ అంటూ manchu mohan babu గారు అన్న మాటలను వింటుంటే నాకైతే షాకింగ్గా అనిపించింది. వాస్తవానికి ఈ లోకంలో ఏ భార్య అయినా సరే భర్త మద్యానికి అలవాటు పడకుండా ఉండాలని కోరుకుంటుంది. భర్తకు మద్యం తాగే అలవాటు కనుక ఉంటే భర్త తాగుడు మానేయాలని పూజలు చేస్తూ ఉంటుంది. భర్త తాగుడు మాన్పించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. కానీ manchu manoj విషయంలో మాత్రం వ్యవహారం వింతగా ఉంది. మంచు మనోజ్ను మద్యం తాగమని, ఇంకా ఇంకా తాగమని ఆయన భార్య మౌనికే ప్రోత్సహిస్తుందంటూ ఆమె వల్లే మద్యానికి బానిసయ్యాడంటూ mohan babu గారు ఆరోపణలు చేస్తున్నారు. ఇందులో నిజమెంత, అసలు ఇది నిజమా కాదా అన్నది ఆయన కుటుంబ సభ్యులకు, manchu manoj సన్నిహితులకు మాత్రమే తెలిసే విషయం. ఇక ఈ విషయాన్ని వదిలేస్తే mohan babu ఇంటి కేంద్రంగా జరిగిన ఓ షాకింగ్ నిజం మంగళవారం బయటపడింది. వాస్తవానికి ఇప్పటి వరకు టీవీల్లోనూ, వెబ్సైట్లలోనూ, పత్రికల్లోనూ అందరూ చదివిన వార్త ఏంటి? mohan babu యూనివర్సిటీలో ఆర్థిక అక్రమాలు జరుగుతున్నాయి, manchu vishnu, వినయ్ మహేశ్వరి ఇద్దరూ కలిసి విద్యార్థులను దోచుకుంటున్నారు, స్థానిక వ్యాపారాల నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇదేంటని ప్రశ్నించినందుకు, విద్యార్థుల ఆందోళనకు మద్దతు ఇచ్చినందుకు మనోజ్పై వాళ్ళు కక్ష కట్టారు. నాకు అన్యాయం చేసి ఆ యూనివర్సిటీలో మెజార్టీ వాటాను మంచు విష్ణుకు రాసేశారు, నాకు ఒక్క శాతం కూడా అందులో వాటా లేకుండా పోయింది, నాకు కూడా అందులో వాటా కావాల్సిందే అంటూ manchu manoj పట్టుబట్టడంతో దీని గురించి శనివారం రాత్రి పంచాయతీ జరిగితే అది కాస్త గొడవకు దారితీసిందంటూ మంచు మనోజ్పై అదే విషయంలో దాడి జరిగిందంటూ ఇప్పటిదాకా మనం వార్తల్లో చదువుకున్నాం కదా. అయితే అందులో ఏ మాత్రం వాస్తవం లేదట. మీటింగ్ జరిగిన మాట వాస్తవమే, కానీ గొడవ జరిగింది మాత్రం ఈ విషయంలో కాదట.
తండ్రి కొడుకులిద్దరూ ఒకరినొకరు తోసుకుంటూ ఒకరిపై మరొకరు దాడికి ప్రయత్నించుకుంది కూడా ఈ విషయంలో కాదట. మరి ఇంకే విషయంలో అంటారా? అక్కడికే వెళ్తున్నా. పెళ్లి తర్వాత manchu manoj, Mounika రెడ్డిలు హైదరాబాద్లో ఉంటున్నా తండ్రి mohan babu ఇంట్లో మాత్రం ఉండేవారే కాదు. కానీ ఏడాదిన్నర క్రితమే manchu vishnu తన మకాంను దుబాయ్కి షిఫ్ట్ చేశారు. హైదరాబాద్లోనూ ఏపీలోనూ అన్నీ కలిపి ఎన్నో వందలు వేల కోట్ల ఆస్తులు ఉన్నా, వ్యాపారాలు ఉన్నా కూడా manchu vishnu గారు అన్నీ వదులుకొని మరి దుబాయ్కి షిఫ్ట్ అయ్యారు. ఏడాదిన్నర నుంచి అక్కడే ఉంటున్నారు. అప్పుడప్పుడు మాత్రం హైదరాబాద్కు వస్తూ పోతున్నారు. విష్ణు అతడి భార్య పిల్లలు లేకపోవడంతో ఇల్లంతా బోసిగా ఉందంటూ manchu mohan babu గారి భార్య నిర్మలాదేవి గారు పదే పదే వాపోవటం జరిగింది. చిన్నోడు హైదరాబాద్లోనే ఉంటున్నాడు కదా, వాడెక్కడో ఉండడం దేనికి, ఎక్కడికే రమ్మని చెప్పండంటూ భార్య కోరడంతో mohan babu గారు కూడా సరేనన్నారు. mohan babu గారే ఫోన్ చేసి మరి మనోజ్తో మాట్లాడి, మీ అమ్మ ఒంటరిగా ఫీల్ అవుతుంది, నేను బయటకు ఎటైనా వెళ్తే ఎప్పుడు వస్తానో కూడా తెలియదు, మీ అమ్మకు మీరు తోడుగా ఉన్నట్టు ఉంటుందంటూ ఆయనే స్వయంగా చెప్పడంతో manchu manoj కూడా కాదనలేకపోయారు. గర్భవతిగా ఉన్న భార్య మౌనికతో కలిసి మనోజ్ ఆ ఇంట్లోకి ఏడాది క్రితమే అడుగుపెట్టారు. అయితే అప్పటికే గర్భవతిగా ఉన్న తనకు సాయం చేయడం కోసమంటూ తనకు బాగా తెలిసిన ముగ్గురు మహిళలను మౌనిక గారు పనిలో పెట్టుకున్నారు. మనోజ్తో పెళ్లి కాకముందు నుంచే ఎన్నో ఏళ్ల నుంచి ఆ మహిళలు మౌనిక ఇంట్లోనే పనిచేస్తూ ఉండేవారు. మౌనిక మనోజ్లు manchu mohan babu గారి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆ ముగ్గురు మహిళలను కూడా వారితో పాటు తీసుకెళ్ళిపోయారు. మీరు వీళ్లకు జీతాలు ఇవ్వనక్కర్లేదు, మేమే ఇస్తాం, మనతో పాటు కాస్త ఫుడ్ పెడితే చాలు, మౌనికకు సాయంగా ఉంటారు, ఇంటి పనుల్లో కూడా సాయం చేస్తుంటారు అని తండ్రికి చెప్పడంతో ఆయన కూడా సరేనన్నారు. మొదట్లో అంతా బాగానే ఉంది. కానీ ఒకే ఒక వ్యక్తి వల్ల అంతా రచ్చరచ్చ అయిపోయింది. జల్పల్లిలోని mohan babu ఫామ్ హౌస్ వ్యవహారాలన్నింటినీ చూసేందుకంటూ ఓ వ్యక్తిని mohan babu గారు నియమించుకున్నారు. ఆ ఇంట్లో పనోళ్లపై అతడిదే పెత్తనం. mohan babu గారు కూడా పెత్తనం అంతా అతడికే ఇచ్చేశారు. అయితే మౌనిక గారితో పాటు వచ్చిన ముగ్గురు మహిళా సిబ్బందిలో ఓ మహిళతో అతడు అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఆమె హెచ్చరించినా అయ్యగారికి చెప్తానంటూ వార్నింగ్ ఇచ్చినా అతడు వెనకడుగు వేసింది కూడా లేదు. దీంతో ఈ విషయాన్ని మౌనిక గారికి ఆమె చెప్పుకొని బాధపడింది. మౌనిక గారు కాస్త మనోజ్ గారికి చెప్పడంతో ఆయన కాస్త బరస్ట్ అయిపోయారు. పద్ధతిగా ఓసారి పిలిచి వార్నింగ్ ఇచ్చారు. నీ పని నువ్వు చూసుకో, వీళ్ళ జోలికి నువ్వు రావద్దు, పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తానంటూ మనోజ్ వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. అయినప్పటికీ ఆ వ్యక్తి తన బుద్ధిని మార్చుకోలేదు. మీ అయ్యగారికి చెప్తే భయపడతాననుకున్నావా అంటూ మరింత రెచ్చిపోసాగాడు. ఈ విషయాన్ని మనోజ్ గారికి మళ్ళీ చెప్పడంతో తండ్రి వద్ద పంచాయతీ జరిగింది. అయితే mohan babu గారు మాత్రం మనోజ్ చెప్పింది నమ్మలేదు. వాడిని నేను పదేళ్లుగా చూస్తున్నా, వాడు ఎలాంటి వాడో నాకు చెప్తున్నావా? వాడి గురించి నాకు అంతా తెలుసు, ఆ అమ్మాయి అబద్ధాలు చెప్తుంది, ఆమెను అసలు నా కళ్ళ ముందు కనపడొద్దని చెప్పు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసేసరికి మనోజ్ కూడా విస్తుపోయాడు. దీంతో ఇలా అయితే లాభం లేదని ఆమె అంగీకారంతో ఆ వ్యక్తి ఆమెను వేధిస్తున్నప్పుడు సీక్రెట్గా వీడియోలను రికార్డ్ చేశాడు manchu manoj. అంతేకాకుండా అతడి ప్రవర్తన మరీ శృతిమించడంతో ఈసారి ఆగ్రహం పట్టలేక కొట్టేశాడు కూడా. మళ్ళీ ఈ ఇంటి గడప తొక్కితే తాట తీస్తానంటూ హెచ్చరించి బయటకు గెంటేశాడు. ఆ సమయంలో ఆ ఇంట్లో mohan babu గారు లేనే లేరు. అయితే mohan babu గారికి రెండు రోజుల తర్వాత డౌట్ వచ్చింది. వాడు పనిలోకి రావటం లేదంటని ఏమయ్యాడు అంటూ ఇతర సిబ్బందిని అడిగితే అసలేం జరిగిందో చావు కబురు చల్లగా చెప్పేశారు. అంతే, mohan babu గారికి ఆగ్రహం తన్నుకొచ్చింది. ఆ వ్యక్తికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలిపించారు. అతని ముందే పంచాయతీ పెట్టారు. అయితే ఈ పంచాయతీ అన్నది మనోజ్ వర్సెస్ mohan babu గారి మధ్య అభిప్రాయ భేదాలు పీక్స్లోకి వెళ్ళిన తర్వాత జరిగింది. తాను ఏరి కోరి చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నా సజావుగా కాపురం చేయకుండా ఆమెతో మనోజ్ గొడవలు పడటంతో మొదలైంది అసలు రచ్చ. ఆ తర్వాత విడాకుల వరకు వెళ్ళడం, ఆ తర్వాత సినిమాలకు కూడా గుడ్ బై చెప్పడం, ఆ తర్వాత మౌనికారెడ్డితో సన్నిహిత సంబంధాలు పెంచుకోవడం, పెళ్ళయి విడాకులు అయ్యాయని తెలిసినా కూడా ఓ బాబు కూడా ఉన్నాడని తెలిసినా కూడా మౌనికనే పెళ్లి చేసుకుంటానంటూ పట్టుబట్టడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు మంచు మనోజ్పై mohan babu గారికి ఆగ్రహం తారాస్థాయికి చేరడానికి ఇవన్నీ కారణాలుగా మారిపోయాయి. నీకు మరో పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ పెళ్ళయి ఓ పిల్లాడు కూడా ఉన్న ఆమెను మాత్రం వద్దు అని mohan babu గారు చెప్పినా సరే మనోజ్ వినకపోవడం వల్లే ఆమెను కూడా మనస్ఫూర్తిగా కోడలిగా mohan babu గారు అంగీకరించలేదని చెప్తుంటారు. ఏది ఏమైతేనే ఈ కారణాలతో పాటుగా mohan babu యూనివర్సిటీ గురించి పంచాయతీ ఇలా అన్నీ కలగలిపి ఒకేసారి అందరినీ పిలిపించి మనోజ్ ముందు పంచాయతీ పెట్టించడంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. అసలు అంతా నీ వల్లే జరిగింది, నువ్వు చెప్పబట్టే వీడిని ఇంటికి పిలిచానంటూ భార్య నిర్మలాదేవి గారిని కూడా manchu mohan babu గారు దుర్భాషలాడుతుంటే ఆ తల్లి కడుపున పుట్టిన కొడుకుగా manchu manoj తట్టుకోలేకపోయారు. నా మీద కోపాన్ని అమ్మ మీద చూపిస్తానంటే ఊరుకోనంటూ మనోజ్ ఎదురు తిరగడంతో ఏం చేస్తావురా ఏం చేస్తావురా అంటూ mohan babu గారు కూడా మనోజ్ మీదకు దూసుకొచ్చారు. మనోజ్ కూడా వెనక్కు తగ్గకపోవడంతో ఇద్దరు పరస్పరం నెట్టుకున్నారు. ఆ క్రమంలోనే mohan babu గారు కింద పడిపోయారు. అంతే, వెంటనే mohan babu గారి పర్సనల్ సెక్యూరిటీ సిబ్బంది, ఇంట్లో ఉన్న ఇతర పని వాళ్ళు మనోజ్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే మనోజ్పై దాడి జరిగింది. ఇది జరిగిన కథ. అయితే ఈ కారణంగా గొడవ పడ్డాము అని చెప్తే కుటుంబ సమస్య కాస్త ఓ మహిళపై వేధింపుల సమస్యగా మారిపోయి mohan babu ఇంట్లో పని మనిషిపై లైంగిక వేధింపులు అనే వార్తలు పుంకాను పుంకాలుగా వస్తాయని, దీనివల్ల పరువు పోతుందని భావించి ఆమె కూడా ఈ విషయం బయటపెట్టడానికి సుముఖంగా లేదు కాబట్టి ఈ విషయాన్ని manchu manoj అసలు ప్రస్తావించలేదు. కేవలం యూనివర్సిటీలో అక్రమాలను ప్రశ్నించినందుకే నన్ను కార్నర్ చేశారంటూ నాతో పాటుగా నా భార్యపై కూడా కేసులు పెట్టారంటూ ఆయన వాపోయారు. నా భార్యా పిల్లలను కూడా కేసుల్లో ఇరికిస్తే నేను వెనక్కు తగ్గుతాను అన్నది వారి అభిప్రాయం అంటూ మనోజ్ ఆరోపించారు. ఇది manchu manoj mohan babu గారి మధ్య అసలు గొడవ జరగడానికి కారణం. అయితే ఇప్పటికే ఈ వ్యవహారం కాస్త పెంట పెంటగా మారిపోయింది. mohan babu గారి భార్య ఇప్పుడు ఆసుపత్రిలో చేరారట. ఆమెకు ఏమైందో కూడా ఇప్పటివరకు బయటకు చెప్పలేదు. మరోవైపు mohan babu గారు కూడా ఆసుపత్రిలో చేరారు. ఆయన మంగళవారం రాత్రి డిశ్చార్జ్ అవుతారా లేక ఆసుపత్రిలోనే అడ్మిట్ అవుతారా అన్నది చూడాల్సి ఉంది. ఈ మొత్తం వ్యవహారంలో manchu vishnu మాత్రం సైలెంట్గా ఉండటం అందరినీ విస్తుపోయేలా చేస్తోంది. తన సహజ శైలికి భిన్నంగా manchu vishnu ఒక్క కామెంట్ కూడా చేయలేదు. ఈ కాంట్రవర్సీలోకి ఆయన ఇరుక్కోలేదు. అయితే ఈ రచనంతా తెర వెనుక ఉండి నడిపిస్తుంది మంచు విష్ణుయే అన్నది కొందరి వాదన. manchu vishnu మోహన్ బాబులు ఒకే వర్గం అంటూ చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఈ వ్యవహారం చివరకు ఎంతవరకు వెళ్తుందో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి manchu mohan babu గారికి ఆయన కొడుకు మంచు మనోజ్కు మధ్య జరుగుతున్న గొడవల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.